ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. తప్పొప్పుల్ని నిలదీసేయడానికి నాగార్జున వచ్చేసారు. కానీ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసిన ఫైర్ అయితే నాగార్జునలో పెద్దగా కనిపించలేదు. వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ పై వేసుకోవడం మొదలు పెట్టేశారు. ప్రశాంత్ ఏంటయ్యా ఆట ఆడుతూ మధ్యలో డెత్ అయిపోయావు, దెయ్యంగా మారిపోయావు, కానీ నోటి నిండా ఆ బూతులేంటి, అశ్వినిని అలా తిట్టడం ఏంటి, నీకేమైనా బాగుందా, నోరు అదుపులో పెట్టుకోవాలి కదా అంటూ నాగార్జున అయితే పల్లవి ప్రశాంత్ని అల్లు అర్జున్ సిగ్నేచర్ యాంగిల్లో అయితే ప్రశాంత్ని ఎక్కిరిస్తూ ఏంటయ్యా నామినేషన్లో వచ్చే నోరు నా దగ్గర ఎందుకు రావట్లేదు అంటూ ప్రశాంత్కి నవ్వుతూనే ఇచ్చి పడేశారు. ఇక అశ్విని ఏంటమ్మా ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉందని తెలుసు కూడా నిన్ను నువ్వు సెల్ఫ్ నామినేషన్ చేసుకున్నావు, నీ ఆట మీద నీకు అంత కాన్ఫిడెన్సా, ఆడియన్స్ నిన్ను సేవ్ చేస్తారని అంతలా ఫీల్ అవుతున్నావా అంటూ నాగార్జున అశ్వినిని సైతం ఇచ్చి పడేయడం జరిగింది. అయితే ఆల్రెడీ మరికొన్ని వీడియోస్ను కూడా ప్లే చేసి ఈ రోజు తప్పొప్పుల్ని నిలదీసేయడం జరిగింది. అయినప్పటికీ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసినంత నాగార్జున ఈ వీకెండ్లో పర్ఫామ్ చేయలేదనే చెప్పుకోవచ్చు. ఇక ఆడియన్సే కాదు మనందరం కూడా డిసప్పాయింట్ అవుతాము నాగార్జున చేసి.